హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రపంచ పరివ్యాప్తం అయినటువంటి దానికి తెర రూపమే మూడు వందల మంది యోధులు, త్రీ హండ్రెడ్ నైట్స్ అని నేను మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. దాని మీద పదిహేనేళ్ల క్రితం రెండు వేల పదిలో రాసినటువంటి టెక్స్ట్ పోస్టుల్ని వీడియోలుగా మలచి మీకు సమర్పిస్తూ వచ్చాను. దాన్ని కొనసాగిస్తున్నానండి. అప్పటి పోస్ట్ మూడు వందల ముప్పై ఐదో నంబరు, లియోనైడర్స్ రాణి రామోజీరావు భాష అన్నది హెడ్డింగ్. లేబుల్ అయితే ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి, ఈ లేబుల్లో ఇది ముప్పై మూడవ పోస్టు. ప్రచురణ తేదీ మార్చి ఇరవై ఒకటి రెండు వేల పది. ఇప్పుడు ఏప్రిల్ కూడా వచ్చేసింది, పదైదేళ్లు దాటింది. దాని టెక్స్ట్ పోస్ట్ లింక్ మీరు బ్లాగ్ పోస్ట్లో చూడొచ్చండి. నేను కొనసాగిస్తున్నాను. దీన్ని వివరిస్తూ మధ్యలో సందర్భవశం కాబట్టి ఏపీ భవన్ డ్రామాని నీకు నేను ఇంతకు ముందటి వీడియోలో మీకు వివరించి ఉన్నాను, ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఇక ఈ మూడు వందల యోధులు సినిమా మాకు ఎలా అండర్లైన్ అయిందంటే, మేము మామూలుగా సినిమాలు బాగానే చూస్తాం, కాకపోతే థియేటర్కి వెళ్ళేది తక్కువగాను, సీడీలు సేకరించి ఎక్కువగాను చూస్తుంటాం. మా పాపకి ఆమె మాస్టర్ ఒక ఆయన తోటి సహాధ్యాయులు స్నేహితులు చెవి నిల్లు కట్టుకుని రెండు వేల రెండు ఇరవై పన్నెండు ట్వంటీ ట్వెల్వ్ ఈ సినిమా చూడమని గోల పెట్టారు. ఆ సంవత్సరం పదవ తరగతి మా పాపని స్థానిక స్కూలు నంద్యాలలో నల్లమలై స్కూల్లో చేర్పించాం. ఆ శతకోటి గ్రాఫిక్స్ సినిమాల్లో ఇది ఒకటి. మన వాళ్ళు గ్రాఫిక్స్ని భక్తి రసం చూపటానికి ఉపయోగిస్తే పాశ్చాత్యులు దాన్ని భీభత్స రసాన్ని చూపటానికి ఉపయోగిస్తారు. అమ్మోరు వర్సెస్ రెండు వేల పన్నెండు లేదా జురాసిక్ పార్క్, ఈ సినిమాలన్నీ ఇంతే కదా. అమ్మోరు సినిమాలో మన వాళ్ళు భక్తిని చూపించ భక్తి రసాన్ని చూపిస్తే, ఈ జురాసిక్ పార్కులు ఈ రెండు వేల పన్నెండులు వీటితో పాశ్చాత్యులు భీభత్స రసాన్ని హారర్ మూవీస్ నిర్మించడానికి ఉపయోగిస్తారు. అంతే కదా అని మేము పట్టించుకోలేదు. అయితే ట్వంటీ ట్వెల్వ్ సినిమా గురించిన సిఫార్సులు అంతకంతకు ఎక్కువయ్యేసరికి ఓ ఆదివారం సీడీ సేకరించాం. అందులో ట్వంటీ ట్వెల్వ్తో పాటు ఈ త్రీ హండ్రెడ్ సినిమా కూడా ఉంది, అది తెలుగు డబ్బింగ్తో. ట్వంటీ ట్వెల్వ్ మాకు మామూలుగానే నచ్చలేదు. మూడు వందల మంది యోధులు సినిమా చూసి మాత్రం మజా వచ్చింది. ఎంత థ్రిల్ అయిపోయామో. మేం సినిమా చూశాక ఆ విషయం ఎవ్వరితోనూ చర్చించకపోయినా ఫలానా ట్వంటీ ట్వెల్వ్ సినిమా చూడమన్న సిఫార్సులు మాత్రం ఆగిపోయాయి. ఇలాంటివి ఎవరికీ చెప్ప.